మహిళా సోదరీమణులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక ఎలక్షన్ లాగా ఈరోజు ఉంది కాబట్టి మనకి ఎన్నికల పరిశీలకులు కూడా వచ్చినారు. మన పార్టీ గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారి ఆదేశాల మేరకు ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క అధిక ఆఫీసర్లు మన నాయకులు కూడా వేసేది కూడా జరిగింది. అందరూ కూడా కూర్చొని వాళ్ళ సమక్షంలోనే మన కమిటీ కూడా ఈ రోజు కూడా వేసుకోవాలి. దీని గురించి కూడా చాలా మంది పెద్దలందరూ కానీ ఎవరైతే పరిశీలకులు వచ్చినారో వాళ్ళు కానీ అన్ని క్షుణ్ణంగా కూడా మాట్లాడింది మీకు అందరికీ కూడా విన్నారు. ముఖ్య కారణం ఈ రోజు మరొకసారి మనం ఎలక్షన్లే పోతున్నామంటే పార్టీ పరంగా ముఖ్యంగా ఈ రోజు మనం ఈ సమావేశమై ఇక్కడ పరిశీలకులు రావడం, మనమందరం కూడా కూర్చొని ఇక్కడ చేస్తున్నామంటే ఇక్కడ ఎవరైతే ఉన్నారో మండలం కన్వీనర్లు కానీ ప్రతి ఒక్క పార్టీకి సంబంధించిన ఎవరైతే పదవుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా కష్టమే అని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనంతపురం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఎక్కడా లేని సమస్యలు మాకు ఒక సైకో ఎమ్మెల్యే ఉండేవాడు. వారు ఉండే నాళ్ళు చాలా వరకు ఇబ్బందులు పెట్టి, కష్టాలు పెట్టి ఎక్కడ ఏ ప్రోగ్రాంకి వెళ్ళాలన్నా కూడా పోలీసులు పంపించి చాలా ఇబ్బందులు కూడా పెట్టారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా నా నియోజకవర్గం, మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ పార్టీ పదవులు ఎవరికైతే వచ్చినా వాళ్ళకని ప్రతి ఒక్కరు అడుగు ముందుకేసి వాళ్ళ భుజస్కంధాల మీద కూడా వేసుకొని కనీసం పోవాలంటే భయపడే పరిస్థితిలో లేకోకుండా చేసుకునే నాయకులు కార్యకర్తలు ఎవరంటే మా రాప్తాడు నియోజకవర్గం వాళ్ళకి కూడా చెందుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా కష్టం, ఏదైనా ర్యాలీ చేయాలన్నా, chandrababu naidu గారు ఏదైనా ప్రోగ్రామ్ ఇవ్వాలన్నా ఇచ్చినా కూడా పోలీస్ స్టేషన్ దగ్గర మాకు ఇక్కడే రాప్తాడులోనే నన్ను అడ్డుకునేవాళ్ళు. మా నాయకులు కానీ మా మహిళా సోదరులు కానీ ఇంటి వైపు పోలీస్ పోలీస్ కానిస్టేబుల్ నాలుగు గంటలకే పోయి వాళ్ళు అడ్డుకోవడం చాలా వరకు దురుసుగా కూడా మాట్లాడింది మేము అందరూ మనసులో కూడా పెట్టుకున్నామని కూడా చెప్పుకోవచ్చు. అయినా ఏ ఒక్కరూ భయపడలేదు. కనీసం రౌడీ ఇజా కూడా చేశారు. వెహికల్ ధర్నా చేస్తాను అక్కడికి వస్తుంటే కూడా గుండె మీద కట్ట మీద కూడా ఆపి మా నాయకులు కూడా కొట్టింది కూడా మన కళ్ళారా కూడా మనం చూసాం. కానీ ఈ రోజు మనం తిరిగి వాళ్ళని కొట్టలేకపోతున్నామనే బాధ ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ పరిశీలకులు వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా చెప్తున్నాం, నియోజకవర్గంలో గుంతకల్లు కానీ, సింగనమల కానీ, కర్నూలు కానీ అన్ని నియోజకవర్గాలు ఒక రకంగా అయితే మా నియోజకవర్గం స్పెషల్ గా కూడా ఉంటుంది. అదేవిధంగా మా నాయకుడు మా కార్యకర్తలు కూడా అదే విధంగా ఉంటారు. ఎన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా కేసులు పెట్టి ఇక్కడ ఉండే వాళ్ళ మీద ప్రతి ఒక్కరి మీద ఐదు కేసులు, ఎనిమిది కేసులు, పన్నెండు కేసులు కూడా ప్రతి ఒక్కరి మీద కూడా ఉన్నాయి. ఇక్కడుండే మా మహిళల మీద కూడా కేసులు ఉన్నాయి. అయినా కూడా భయపడలేదు. వారి భుజస్కంధాల మీద కూడా వేసుకొని ఎన్ని కేసులైనా పర్వాలేదు, పరిటాల కుటుంబాన్ని మళ్ళా మేము ఎమ్మెల్యేగా చూడాలని ఆలోచనతోనే ప్రతి ఒక్కరూ కష్టపడి పని చేశారని కూడా చెప్పుకోవచ్చు. అందుకే మళ్ళీ నాకు ఇరవై ఐదు వేలు మెజార్టీ ఇచ్చిన నా రాప్తాడు నియోజకవర్గానికి ఎప్పుడూ పరిటాల కుటుంబం రుణపడి ఉంటుందని మరొకసారి అబ్జర్వర్ల ముందు వాళ్ళ ముందు కూడా నేను తెలియజేస్తున్నాం. చాలా వరకు మనం కష్టపడినాం, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది, వన్ ఇయర్ పూర్తి అయిపోయింది. చాలా వరకు నిధులు కూడా మనం తీసుకొచ్చాం. తెచ్చిన తర్వాత కూడా కొన్ని గ్రామాల్లో డెవలప్ చేసుకున్నాం, కొన్ని నియోజకవర్గాల్లో వాళ్ళే చేసుకోవచ్చు. కానీ నా రాప్తాడు నియోజకవర్గంలో మా కార్యకర్తలకు ఎవరైతే కష్టపడినారో ఫస్ట్ గా భావించి వాళ్ళకి కూడా మేము పది పది లక్షలు, ఇరవై లక్షల రూపాయల ప్రకారంగా రోడ్లు కూడా మేము ఇచ్చినాం. ఇది కూడా మర్చిపోతారనే ఆలోచనతోనే ప్రతి ఒక్కరికి కూడా తెలియాలని, ఏ గ్రామానికి ఏ వ్యక్తికి ఇచ్చామని, ఏ లీడర్కి ఇచ్చినామనేటివి క్షుణ్ణంగా ఒక బుక్లెట్ కూడా నేను చేపి చేపిస్తున్నానని కూడా మీకు తెలియజేస్తున్నాం. కొంతమందికి ఆరోగ్యం ఇస్తే కొంతమందికి ఎఫ్ఈ షాపులు ఇచ్చాం, ఇంకా కొంతమందికి వచ్చేసి మా మహిళలు కూడా ఎఫ్ఈ షాపులు ఇచ్చినాం, ఇంకా కొంత ఫీల్డ్ అసిస్టెంట్ కూడా ఇచ్చింది కూడా జరిగింది. ఇట్లా ఏది తోస్తే అది ప్రతి గ్రామాల్లో కూడా చిన్న చిన్నవి ఏవైనా ఉంటే ఎవరైతే కష్టపడి పని చేసే వాళ్ళకి గుర్తించి మా మండలం నాయకులు కూడా కూర్చోబెట్టి, నేను సొంతంగా కూడా నిర్ణయం తీసుకోలేదు, మండలంలో ఉండే నాయకులు కలిసి పనిచేశారు. నాకన్నా బాగా వాళ్ళకే ఎవరు కష్టపడినారు, ఎవరు కష్టపడలేదు, ఎవరు పోటులు పోధించిపోయినారు, ఎవరు సునీతమ్మకు వస్తే శాలువ కప్పి బొక్క ఇచ్చినారు విషయాలు వారికి క్షుణ్ణంగా తెలుసు. కాబట్టి మండలం లీడర్లు కూర్చోబెట్టే ఎవరికి ఏం తీయాలనేది కూడా వాళ్ళ ద్వారే నా నియోజకవర్గంలో కూడా పనులు చేశానని చాలా గర్వంగా కూడా నేను ఈ రోజు మనం చెప్పుకోబోతున్నాం. ఇదే కాకుండా చాలా వరకు తల్లికి వందనం మొన్ననే రిలీజ్ అయింది. తల్లికి వందనం వచ్చింది కానీ తీసుకున్నా ఊరికే ఉన్నాం. ఆ విధంగా కాకోకుండా ప్రతి ఒక్కరూ మనం కూడా బయటికి వెళ్ళి కూడా అది చెప్పాలా. అయ్యా వైఎస్ఆర్ గవర్నమెంట్ లో నిన్న చెప్పింది ఒక అమ్మాయిని చెన్నై కొత్తపల్లికి పోతే, అమ్మ నాకు మేడం నాకు తెలుగుదేశం అని ముద్దలేసి మా నాన్న ఎంపీటీసీగా ఉన్నారు కాబట్టి ముద్దలేసి మాకి అమ్మ ఒడి కూడా మాకు రాలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఇంట్లో మా అన్నకి నాకు ఇద్దరికి కూడా ఈరోజు తల్లికి వందనం వచ్చిందని చాలా గొప్పగా కూడా ఈరోజు చెప్తున్నారు. మన నాయకుడు లోకేష్ బాబు గారు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి తల్లికి వందనం ఇచ్చిన ఘనత మన లోకేష్ బాబు గారికి కూడా దక్కుతుంది.
ఈ రకంగా మనం చెప్తే తెలుగుదేశం వాళ్ళకన్నా ఎక్కువ తల్లికి వందనం వైఎస్ఆర్ వాళ్ళ కార్యకర్తల పిల్లలకే పడిందని ఇది చాలా గర్వంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా అదే మాట కూడా చెప్తున్నారు, మన పార్టీని చూడలేదు, ప్రతి ఒక్క ఆడబిడ్డ మన బిడ్డగా భావించి ప్రతి పిల్లలు ఎవరైతే చదువుకునే స్టూడెంట్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం భావించే అందరికీ కూడా మనం తల్లికి వందనం వేసిన గొప్ప మనసుండే నాయకుడు మన చంద్రన్న, మన లోకేష్ అన్న, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఈ రకంగా అన్నదాత సుఖీభవ ఇందాక బోర్లైనా చదివారు. పొద్దున్నేసరికి ఐదున్నరకే చూస్తే మన బండ మీద పడి శ్రీనివాస్ పెట్టారు, కటింగ్ చేసి మన గ్రూపులో కూడా పెట్టారు. అలాంటి మన గ్రూపులో పెట్టారు కానీ ఒకరికొకరికి మీకు ఏదైనా తేడాలుంటే అలాంటివి గ్రూపుల్లో పెట్టొద్దండి అని మరొకసారి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు అది పెట్టారు కాబట్టి రైతులకు దాదాపు భూ సర్వే జరిగింది. ల్యాండ్ జరిగినప్పుడు చాలా మంది అర్హంగా ఉండేవాళ్ళు వాళ్ళు కర అనర్హతలుగా గుర్తించారు. ఐదు ఎకరాలు భూమి ఉన్నా వాళ్ళు పదహైదు ఎకరాలు ఇరవై ఐదు ఎకరాలు ఉన్నా చూపించారు. అది వైఎస్ఆర్ ప్రభుత్వంలో సర్వే వల్ల చాలా మంది పేదవాళ్ళు కూడా బలయ్యారు. అలాంటి వాళ్ళ గురించి మళ్ళా chandrababu naidu గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తేనే వెంటనే కూడా స్పందించి ఎవరికైతే తల్లికి వందనం, ఎవరికైతే అన్నదాత సుఖీభవ, ఎవరికైతే రేషన్ కార్డు రాలేదో అలాంటి వాళ్ళందరికీ వర్తించేలాగా జాయింట్ కలెక్టర్ తో కూడా రిలీజ్ చేయించిన గొప్ప మనసుండే నాయకుడు మన అన్న chandrababu naidu గారిని కూడా చెప్తున్నాం. ఇవన్నీ మీరందరూ సద్వినియోగం చేసుకోవాలా. అక్క దగ్గరికి వచ్చేది కాదు, పంచాయతీ ఆఫీసులోకి వెళ్ళి లీడర్ గా ప్రతి ఒక్కరూ ఉన్నాం. ఎవరికైతే రాలేదో మీరు సచివాలయంలో కూడా కూర్చొని అవన్నీ కూడా క్లియర్ చేసే బాధ్యత ప్రతి ఒక్క లీడర్ కూడా తీసుకోవాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఆ రోజు చాలా మంది ఇంటింటికి తిరిగినప్పుడు చెప్పాం, సార్ కూడా సూపర్ సిక్స్ ఇచ్చారు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి అందుతాయని ప్రతి ఒక్కరు కూడా మనం చేశాం. మహాశక్తిలో భాగంగా మా మహిళలు చాలా వరకు దాదాపు ఇరవై ఎనిమిది మంది మహిళలు కూడా కాళ్ళతో బొబ్బలు వచ్చినా కూడా ఇంటింటికి కూడా తిరిగి నడవలేని వాళ్ళు కూడా నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ మా అక్క సునీతమ్మని గెలిపించాలన్న ఆలోచనతో మా మహిళా సోదరిమణులు కూడా నడం బిగించి ముందు కడిగేసి కష్టపడిన మా మహిళా సోదరిమణులందరికీ కూడా నేను మన కృతజ్ఞతలు కూడా తెలియజేయాలి. ఏ మీటింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మహిళలు పడిన కష్టం కూడా ప్రతి ఒక్క లీడర్ కూడా మీరు మాట్లాడాలని ప్రత్యేకంగా వేదిక మీద ఉండే లీడర్ కూడా మేము చెప్తున్నాం. ఒక పూట వాళ్ళకి అన్నం ఉన్నా, కాఫీ లేకపోయినా, నీళ్ళు లేకపోయినా చెవుల డబ్బులు ఖర్చు పెట్టుకొని మా మహిళలు కూడా చాలా కష్టపడినారు. అదేవిధంగా సోదరులు కూడా బాగా వాళ్ళకి సహకరించి ప్రతి ఒక్క గ్రామంలో కూడా చేపించిన సోదరులు కూడా ఇక్కడే ఉన్నారు. చాలా మంది సోదరులు వాళ్ళకు కూడా మా ఇంటికి మా ఆడపిల్లలు వచ్చిన ఆలోచనతో వారికి కూడా పసుపు కుంకాలు ఇచ్చి బట్టలు కూడా పెట్టిన ఘనతలు కూడా నా నియోజకవర్గంలో మా సోదరులు ఉన్నారని కూడా నేను చూసుకోవచ్చు.
ఆ రకంగా సూపర్ సిక్స్ లో మన అన్న chandrababu naidu గారు ఇప్పటికే గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, అదేవిధంగా డిఎస్సి కూడా వదిలాం, అదేవిధంగా తల్లికి వందనం అయిపోయింది. రేపటిదైనా మళ్ళా అన్నదాత సుఖీభవ కూడా వస్తా ఉంది. అదే పరంగా ఆగస్టు పదహైదో తారీఖు ఉచిత బస్సు ప్రయాణం కూడా మనకు అందజేస్తున్నాడు మన అన్న chandrababu naidu గారు చెప్తున్నాం. ఇంకా మహిళలకు వచ్చి నెలకు వచ్చి పదహైదు వందల రూపాయలు మన అన్న చంద్రన్న చెప్పారు, అది కూడా ఆలోచిస్తున్నారు, అది కూడా త్వరగా మనందరికీ కూడా వస్తుందని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఈ రకంగా చెప్తే ఇవన్నీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని చేశాం, కానీ మీరు ఎందుకో సైలెంట్ గా ఉండిపోయారు. ఆ పక్క వైఎస్ఆర్ వాడు గొంతెత్తి మాట్లాడుతుంటే ఎందుకు మీరు గొంతు నొక్కలేకుండా పోతున్నారని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను అడుగుతున్నాం. మనలో మనం గుసగుసలు ఉన్నాం, కానీ ఆ పక్క వాడిని ఎందుకయ్యా మాట్లాడుతున్నామని మీరు చెప్పలేని పరిస్థితులు ఎందుకున్నాయని మిమ్మల్ని ఒక్కసారి మొన్న అడిగాం, ఈ రోజు కూడా అడుగుతున్నాం. ఎవరిని ఇబ్బందులు పెట్టలేదు, ఎవరినైతే మనకి ఇబ్బందులు పెట్టారో వారి దగ్గర మనం కూర్చొని మాట్లాడితే మిగతా కార్యకర్తల పరిస్థితి ఏంటనేది ఒక్కసారి ఆలోచించాలనుకుని నేను కోరుకుంటున్నాం. ఇంతమంది ఓలేష్ అన్నారు, ఆ పరిస్థితులు ఉన్నాయి, ఆ పరిస్థితుల నుంచి మనం కూడా బయటకు పడండి అని వేదిక మీద ఉండే వాళ్ళకి కానీ వేదిక కింద ఉండే నాయకులు కానీ కార్యకర్తలు కూడా వాళ్ళకు ఒకటే చెప్తున్నాం. అలాంటి వారిని మనం కలిసి మాట్లాడితే మనకు మనకి గొడవలు పెడతారు. గొడవలు ఇప్పుడు ఏం చెప్తారు? లక్ష్మీదేవమ్మ రామసుబ్బమ్మే ఉంటారు. ఎవరికైనా లక్ష్మీదేవమ్మ పది లక్షల వరకు ఇస్తే రామసుబ్బమ్మ నీకెందుకు ఇవ్వలేదు, బాగా పనిచేసావు అని ఆ రకంగా చెప్పి రెచ్చగొట్టి ఒకరికొకరు గొడవ పెట్టేదే కాకుండా అవి చిచ్చులు పెట్టి బయట కూడా వాయిస్ పోయే పరిస్థితులు కూడా వస్తాయి. దానికని దయచేసి ఏదైనా మనల్ని మనల్ని కూడా రెచ్చగొడుతున్నారు, మనల్ని కూడా గ్రూపులు చేయాలనే ఆలోచన వాళ్ళందరిలో కూడా కలుగుతుంది. సంవత్సరం కాకనే వాళ్ళప్పుడే రోడ్ల మీదకి వస్తున్నారు. రోడ్ల మీద కూడా రాకోకుండా చెయ్యాలంటే మీరు వాళ్ళతో మాట్లాడొద్దండి. ఏదైనా ఒక కేసు పెట్టామంటే వెంటనే నాకు కూడా తెలియకనే వైఎస్ఆర్ వాళ్ళు తెలిసే పరిస్థితిలో మనలో కూడా వాళ్ళు చెప్తున్నారనే విషయం మీకు అందరికీ కూడా గుర్తు చేస్తున్నాం. దయచేసి ఇప్పుడే చెప్తున్నాం, ఎవరు చెప్తున్నారు, ఎవరు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అనేది డీటెయిల్ గా నా దగ్గర ఉంది. పబ్లిక్ లో మాట్లాడడం నేను కూడా మళ్ళీ పిలిపించి కూడా మళ్ళీ chandrababu naidu గారు మమ్మల్ని ఏ విధంగా పిలిపించి మాట్లాడతారో అదే పరిస్థితి మీకు కూడా వస్తుందని ప్రత్యేకంగా కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు సునీతమ్మని కొట్టినా ఒకటే, మిమ్మల్ని కొట్టినా ఒకటి, నన్ను తిట్టినా ఒకటే, మిమ్మల్ని తిట్టినా ఒకటి. అలాంటి వాళ్ళని మీరు ఎన్నికేసుకొని వస్తే మాత్రం బంధువులు ఇవన్నీ కూడా అడ్డ రాకూడదు. బంధువుగా వస్తే ఇంటికి కోడి కోసి పెట్టండి, మంచిగా బట్టలు పెట్టి పంపించండి, మంద దాపించి పంపించండి. అంతా కూర్చొని మాట్లాడింటారు. మాట్లాడిన తర్వాత ఒక కమిటీ వేసింటాం. వేసిన తర్వాత అది పర్సనల్ గా ఒపీనియన్ మీరు తీసుకొని ఆ రకంగా మీరు చెయ్యొద్దండి. ఏదైనా ఉంటే డైరెక్ట్ వచ్చి మాట్లాడండి. మీ భూ సమస్యలు ఉంటే వచ్చి, భూముల సమస్యలు నాకంత పెద్దగా నాలెడ్జ్ లేదు, భూ సమస్యల్ని తీర్చాలంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఏమైనా కోర్టులో ఉంటాయి, కోర్టులో ఉన్నప్పుడు ఎవరు ఏమి చేయలేకపోతున్నాం. గ్రామాల్లో పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడి అవి పరిష్కరించుకోవచ్చు. కానీ అది అక్కయ్య చేయలేదని దాని మీద గ్రూపుల్లో పెడితే అది మంచి పద్ధతి కాదు అని ప్రత్యేకంగా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏమంటే, ఇప్పుడు మన స్కూల్ పిల్లలు స్కూల్ స్టార్ట్ అయినాయి, ఇప్పించాలని నాకు కూడా ఎంతో తాపత్రం ఉంది. కానీ స్కూల్లో సీట్లు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత కూడా నువ్వు అనుకుంటే కాదా అక్క ఇప్పిలేదు అని దయచేసి అపార్థం చేసుకోవద్దని అని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నా. మీకోసం కష్టపడే వ్యక్తి మీ యొక్క సునీతక్కని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఏ ఒక్కటి ఏ ఒక్కటి అవకాశం ఉన్నా నా కార్యకర్త పిల్లలకు కావాలనుకునేదాన్ని, కానీ అది నా సొంతం కావాలని ఏ రోజు కూడా మనం అనుకోమని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఇప్పుడు కమిటీలో ఎవరు ఒకరికొకరు మాట్లాడుకోవాలి, మనసా కూర్చొని మండలాల వారిగా పంచాయతీల వారిగా కూడా కూర్చొని మీరు కూడా కమిటీలు కూడా వేసుకోవాలా. గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ అవి చెన్నై కొత్తపల్లి కానీ ఆత్మకూరు మండలం ఇంకా వేయలేదు. వాళ్ళు కూడా లీడర్లు అందరూ కూడా కూర్చొని కూర్చోవాలా. పార్టీ గురించి ఏదైనా మీ పర్సనల్ గా ఉంటే అవి పక్కన పెట్టండి. పార్టీ గురించి మీరందరూ కూడా కూర్చొని ఒకరు మాట్లాడకపోతే ఇంకొకరు కూడా కూర్చోబెట్టి మాట్లాడి మీరు పార్టీకి కమిటీలు కూడా వేసే బాధ్యత మండలం లీడర్లు, కన్వీనర్లు ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఈ రోజు ఎవరినైతే కమిటీలో వేస్తామో ఈ రోజు నుంచి కొత్త కమిటీ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ కమిటీలో ఎవరైతే వేసుకుంటామో ముందుండే వాళ్ళు కానీ ఇప్పుడు కానీ ఏ విధంగా వేసుకోవాలని మీరు కూర్చొని మాట్లాడుకుని వేయండి. ప్రతి ఒక్కరు కూడా కష్టపడే వాళ్ళని కూడా వేద్దాం. ముందు వేసిన కమిటీ కొంతమంది పని చేయకపోయినా లీడర్లు కూడా పని చేసి అది కూడా ఫుల్ఫిల్ చేశారు. ఆ రకంగా కాకుండా కష్టపడే వాళ్ళకే పదవులు ఇద్దాం. ఇంకా చాలా మంది ఉన్నారు, అందరికీ కూడా రావు. గ్రామ పార్టీ అధ్యక్షులు కావాలంటే తొంభై నాలుగు మంది అవుతారు. కన్వీనర్లు కావాలంటే ఆరు మంది అవుతారు. తెలుగు యువత కానీ మహిళలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఎస్టీ కానీ ఎస్సీ కానీ ప్రతి ఒక్క కమిటీ కూడా మీరు ఇక్కడ కూర్చొని అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి కార్యదర్శులన్నా ఇవ్వాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను పేరు పేరున నేను కోరుకుంటున్నాను. మిమ్మల్ని ఎప్పుడు కూడా మేము పరిటాల కుటుంబం మరోదు, మా ప్రాణం ఉన్నంతసేపు కష్టపడి పనిచేస్తాం. తప్పకుండా మీకు తగినట్టు న్యాయం చేస్తానని ప్రత్యేకంగా కూడా చెప్తాం. కొంతమందికి ముందు కావచ్చు, కొంతమంది వెనక కావచ్చు, అంతేగాని వేరే రకంగా ఎవరు ఉండదు. నాకు అందరూ సమానమే, మీరు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఉండదు. మండలం నాయకులు అంటే పైన కూర్చుంటారు, కార్యకర్తలు ఏంటో. ఈ రోజు మాట్లాడుతున్నానంటే మన కార్యకర్తలు మీరందరూ కూడా కష్టపడి కష్టపడి ఇష్టపడి నన్ను గెలిపించారు కాబట్టి నేను ఈ స్థానంలో ఎమ్మెల్యేగా నిలబడాను. మన అసెంబ్లీకి కూడా పంపించిన విషయం కూడా ఎప్పుడు నేను గుర్తు పెట్టుకుంటానని చెప్తున్నాం. లీడర్లే కాదు, మీరు చేసిన లీడర్లే వేదిక మీద ఉన్నారు, మీరు చేసిన ఎమ్మెల్యే మీ అక్క సునీతక్కని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఇప్పుడేసే పునాది శ్రీరామ్ బాబుకి ఎప్పుడు పర్మనెంట్ గా ఉండి కష్టపడి పనిచేయాలని కూడా ప్రత్యేకంగా కూడా కోరుకుంటున్నాం. మళ్ళీ సైకో వస్తే చాలా ఇబ్బందులు పడతాం. మనం ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడిండేది ప్రతి ఒక్కరికి కూడా మీకు తెలుసు. మళ్ళీ ఆ ఇబ్బందులు మనకి రాకోకుండా చూసుకునే బాధ్యత అది మన అందరి భుజస్కంధాల మీద కూడా ఉంది. దానికని మొన్న ఒక ఆయన నిన్న ఒక సైకో జగన్ మాజీ సీఎం సైకో అంటున్నాడు. పక్కన పిలిచి గంగమ్మ జాతరలో వాడికి ఆయనకి ఏదో తెలియనట్ల గంగమ్మ జాతరలో ఏం మాట్లాడారు, ఏం చెప్పారు అంట. జర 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 రప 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 అంట. అయ్యా జగన్, ఇప్పుడే చెప్తున్నా, మా కార్యకర్తల మీటింగ్ ఇది, నా రాష్ట్ర నియోజకవర్గం పార్టీ అందరి తరపున కూడా చెప్తున్నాం, నా కార్యకర్తల మనసులో ఉండే మాట కూడా చెప్తున్నాం. రప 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 కోసింది మీ చిన్నాయన నువ్వు బాత్రూమ్ లో పంపించావయ్యా. నువ్వు ఒక లీడర్, ఒక మాజీ సీఎం, జనాల్ని రెచ్చగొడతావయ్యా నువ్వు. నీ కుటుంబమే మీ నాయనతో మొదలుకొని నువ్వు కానీ రపరప కోసావు కాబట్టి మళ్ళీ నువ్వు జనాలు రెచ్చగొట్టి మళ్ళా పని చెయ్యండి అని వాళ్ళని రెచ్చగొట్టే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. దయచేసి సార్, chandrababu సార్, ఇలాంటి వాళ్ళని వెంటనే మీరు శిక్షించి వీళ్ళు కేసులు పెట్టి లోపల బొక్కలు దొయ్యాలని గౌరవ chandrababu naidu. ఇలాంటి వాళ్ళ సైకో వాళ్ళ మాట విని గ్రామాల్లో కూడా రెచ్చిపోతారు. రెచ్చిపోతే మన వాళ్ళేమో గాజులు తొడుక్కు ఈ పక్క కూడా రెచ్చిపోతాం. అప్పుడు రెచ్చిపోయినప్పుడు వాళ్ళ వీళ్ళు కేసులు వస్తాయి, చాలా మంది ఇబ్బందులు కూడా పడతారు. ఆయన రెపరెప అంటాడు, పైన ఉంటాడు, కింద వాళ్ళు మాత్రం చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటారు. కేసులు పడి కోర్టు చుట్టూ తిరగలేక చాలా మంది నష్టపోతారని ప్రత్యేకంగా chandrababu సార్ కూడా చెప్పి ఆయన వాయిస్ ఆ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా చిన్న కార్యకర్త గాని ఎవరైనా వరడు పెట్టి వాట్సాప్ లో పెడితే పోలీసులు తీసుకెళ్లి బట్టలు కొట్టేసి కొట్టిన రోజులు మా కళ్ళకు కనపడుతున్నాయని chandrababu naidu గారికి మేము చెప్తున్నాం. అలాంటి వాళ్ళు కూడా సెల్ ఫోన్ కూడా తీసుకొని అక్క మా సెల్ ఫోన్ పీక్కున్నారు, మమ్మల్ని చాలా దురుసుగా మాట్లాడారు, మా అమ్మల్ని అక్కలు తిట్టారు అని ఎంతో మంది ఏడ్చిన యువత కూడా మా కళ్ళ ముందు కనపడుతుంది. మరి ఇలాంటి వ్యక్తిని, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని ఏ జైలుకా ఏ జైలుకు పంపిస్తారనే విషయం మన అందరూ కూడా తీసుకో నిర్ణయం తీసుకోవాలని మన గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారిని నేను కోరుకున్నాం. రెచ్చిపోయి మాట్లాడి చాలా మందికి ఇబ్బందులు కూడా పెడుతున్నారు. దయచేసి ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని మరొక్కసారి chandrababu naidu గారికి నా రాప్తాడు నియోజకవర్గం ప్రజలందరి తరపున నేను సార్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను కూడా తెలియజేసుకుంటూ, అందరూ పోయి భోజనాలు చేసి మండలాల వారిగా మనం కూర్చొని కమిటీలు కూడా వేసుకుందామని మరొక్కసారి మీకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పరిటాల సునీతమ్మ నాయకత్వం, పరిటాల సునీతమ్మ నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, పరిటాల శ్రీరామ్ నాయకత్వం, పరిటాల శ్రీరామ్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అంతా తోసలాడుకోకుండా నిదానంగా పోయి భోంచేసి మండలాల వారీగా కూర్చొని కమిటీలు వేసుకుందాం. దయచేసి అంతా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.